షేయి పార్టీ పగ్గాలు గిట్ల చేతులకు తీసుకున్నదో లేదో అప్పుడే షర్మిలక్క పోరాటం షురూ చేసింది. అన్నను పొట్టు పొట్టు సాపిచ్చింది. చంద్రాల సార్ను పొరక పొరక ఆడిపోసుకున్నది. ఇక ఇప్పుడు ఉన్నదా లేదా అన్నట్టున్న షేయి పార్టీకి మళ్ళా పబ్లిక్ల పతార పెంచే కార్యం ముంగటేసుకున్నది. ఊరూరు తిరిగే ఇగ్రం చేస్తున్నదట. మరి ఇక ఎట్లెట్లా ఏమేం కథ అన్ని అరుసుకొని వద్దాం పార్రో సరే.
అసలే టైం లేదు, ఎలక్షన్లకు 2 నెలలు ఉందనంగా చెయ్యి పార్టీ పగ్గాలు చేతులు పెట్టిరి. ఇక మరి ఉరుకులాడాలి అన్నట్టే చేస్తున్నది షర్మిలక్క. పగ్గాలు అందుకున్నదో లేదో అప్పుడే పరుగులు పెట్టుడు సురువు చేసింది, పోరాటానికి తయారైంది. అస్సాం రాష్ట్రంలో రాహుల్ సారును ఆగబట్టిర్రని కోపం వచ్చి విశాఖపట్నంలో దీక్ష గూకున్నది అక్క. చెయ్యి పార్టీ వాళ్ళ మీద అంతల్నే ఎంత పాయిరం వేసుకున్నది షర్మిలక్క అనుకుంటారు గీ ముచ్చట చూసిన పబ్లిక్. ఇక మంగళవారం సంధి అక్క జిల్లాల పొంటి తిరుగుతుందట. ఇచ్చాపురంకెళ్ళి సురువు చేస్తే ఇడుపులపాయ దాకపోతుందట. పడావు పడ్డట్టే ఆయన పార్టీని మళ్ళా మీదికి లేపే యుగురం చేస్తున్నదట. సడుగులు ఇరిగినట్టే ఆయన చెయ్యి పార్టీకి రిపేర్లు చేస్తదట. పబ్లిక్కుల పతార పెంచే పండ్ల పడ్డదట. ఎలక్షన్లకు టైం ఎక్కువ లేదు కాబట్టి బండెక్కి తిరుగుతున్నది గాని లేకపోతే నా మల్లో మల్క ఏపీలో కూడా పాదయాత్ర చేసినా చేస్తది అక్క అనుకుంటారు అందరూ. ఇగిదిట్లుంటే వచ్చుడు వచ్చుడుతోనే అన్న మీదికి బాణాలు సూటి పెట్టడాలకు ప్యాన్ పార్టీ వాళ్ళకు బర్దాష అయితే లేదట ఇప్పుడు. ఇక చూడర్రి ఏమంటారు.
నువ్వు జగనన్న చేతుల్లో ఉన్నంతసేపే పదునైన బాణానివి. జగనన్న చేతిలో నుంచి మరొకరి చేతిలోకి పోయిన తర్వాత నీ బాణం పదును తగ్గింది, తగ్గుతుంది, లక్ష్యాన్ని భేదించలేవు.
ఓ దిక్కు షర్మిలక్కనేమో తాను ఎవ్వరు ఇడిచిపెట్టిన బాణాన్ని కాదు అని చెప్తా అంటే ఫ్యాన్ పార్టీ వాళ్ళు మాత్రం జగనాల సారి ఇడిచిపెట్టిన బాణమే అంటారు. బాణం ఇప్పుడు వేరోళ్ళ చేతులకు పోయింది, గురి తప్పుతుంది అన్నట్టు మాట్లాడతారు. మరి ఇక చూడాలి, అసలే జిల్లాల పోటీ తిరిగే కార్యం పెట్టుకున్నది అక్క. ఇక మరి ఆ మీటింగులల్లో ఎసోంటి బాణాలు సూటి పెడుతుందో ఎట్టెట్టయితుందో అనుకుంటారు ఏపీ జనాలు.